హాయ్ అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే మనకి ఈ సంవత్సరం అంటే 2024లో మనకి రథసప్తమి ఎప్పుడు వచ్చింది, పూజా సామాగ్రి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఏ సామాన్లు మనకి ఖచ్చితంగా ఉండాలి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే 2024 ఫిబ్రవరి 16వ తారీఖున అంటే శుక్రవారం రోజు రథసప్తమి అయితే మనందరము జరుపుకోవాలండి. ఆ రోజు మనకి రథసప్తమి అయితే వచ్చింది. అయితే ఈ రథసప్తమికి కావలసిన పూజ సామాగ్రి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అయితే చాలామందికి తెలిసి ఉంటుంది, ఇప్పుడిప్పుడే లైఫ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, కొత్తగా లైఫ్ స్టార్ట్ చేస్తారు కదండి, ఇప్పుడిప్పుడే పూజలు చేసుకునే వాళ్ళకి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తెలియవు కదా. అలాంటి వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో పూజా సామాగ్రి అనేది ముందుగానే మీకు పోస్ట్ చేస్తున్నానండి ఈ వీడియో, ఓకేనా? అయితే ముఖ్యంగా సూర్యనారాయణ స్వామికి, ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణ స్వామికి ఆ రోజు అందరము పూజ చేసుకోవాలండి. పాలు పొంగించుకోవాలి, చక్కగా దాలి ఏర్పాటు చేసి పాలు పొంగించాలండి. దాలి ఏర్పాటు చేసుకోకపోతే స్టవ్ మీదైనా మనము పాలు పొంగించుకోవచ్చు. ఆ రోజు కిరణాలు చాలా శక్తివంతమైనవండి. ఆ కిరణాల్లో మనం పాలు పొంగించి ఆ స్వామివారి తులసికోట దగ్గర పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అయితే ముఖ్యంగా స్వామివారికి ఏ పూజా సామాగ్రి కావాలనేది తెలుసుకుందామండి. ముఖ్యంగా స్వామివారికి ఎరుపు వర్ణం అంటే చాలా ఇష్టం. కానీ ఏ పువ్వులైనా ఎరుపు వర్ణంలో ఉంటే సరిపోతుందండి. మందార పువ్వులైనా తర్వాత గులాబీలైనా ఎరుపు వర్ణంలో ఉండాలి. ఆ తర్వాత చిక్కుడు కాయలు ఒక 7 తీసుకోవాలండి రథం తయారు చేసుకోవడానికి. అలాగే ఆ రోజు చిక్కుడు ఆకుతో పాటు రేగు ఆకు, ఒక రేగు పండు పెట్టి తలపైన పెట్టి మనం తలస్నానం చేస్తాం కదా. ఈ రేగు పళ్ళు ఉండాలి, రేగు ఆకులు కూడా ఉండాలి. ఆ తర్వాత చిక్కుడు ఆకులు ఉండాలండి ముఖ్యంగా. ఎందుకంటే చిక్కుడు ఆకుల్లో మనం ప్రసాదంగా పెడతాం కాబట్టి చిక్కుడు ఆకుల్లో ప్రసాదం పెడితే అందులో ఉండే ఔషధ గుణాలు మనకి అంటే మనం ఆ ప్రసాదం తింటే ఔషధ గుణాలు మనకి అందుతాయి కాబట్టి ముఖ్యంగా ఆ రోజు చిక్కుడు ఆకుల్లో ప్రసాదం నైవేద్యంగా పెట్టాలి. చిక్కుడాకులు దొరకకపోతే తమలపాకులైనా తీసుకురండి. ఆ తర్వాత కొబ్బరికాయ, అరటిపళ్ళు ప్రతి పూజకి మనకి ఉండాలి కదండి. పసుపు, కుంకుమ, అగరబత్తులు ఇలాగ ఉండాలి కదండి. అయితే ఆ రోజు ముఖ్యంగా చెరుకు మాత్రం కంపల్సరిగా తెచ్చుకోండి. చెరుకుతో పాటు ఎర్రదుంపలు అంటే స్వీట్ పొటాటో, ఆ తర్వాత పానకం, వడపప్పు అండి. అయితే ఆ రోజు ముఖ్యంగా స్వామివారికి ఆవు పాలుతో ప్రసాదం తయారు చేస్తాం కాబట్టి ఆవు పాలు ఖచ్చితంగా ఉండాలి. దొరికితే ఆవు పాలు తెచ్చుకోండి, దొరకపోతే ప్యాకెట్ పాలైనా తెచ్చుకోండి. అలాగే ఆ రోజు కొత్త బియ్యం అయితే మనము అంటే ఈ సంవత్సరం పండుతాయి కదండి, ఈ సంవత్సరం కొత్త బియ్యంతో ప్రసాదం నైవేద్యంగా మేము పెడుతూ ఉంటామండి. సిటీస్లో ఉన్న వాళ్ళకి ఏం చేస్తాము, అవి దొరకకపోతే మామూలుగా ప్రసాదంగా మనము మామూలు బియ్యమైనా మనము కొంచెం నెయ్యి వేసుకొని శుద్ధి చేసుకొని ప్రసాదం తయారు చేసుకోవాలండి. అలాగే ఇత్తడి ఒకటి గిన్నె ఉండాలండి. ఇత్తడి గిన్నె లేకపోతే మనకి మట్టి కుండలో కూడా పాలు పొంగించవచ్చండి. ముఖ్యంగా ఆవు నెయ్యి ఉండాలండి. ఈ విధంగా మనము ఈ సామాగ్రి అనేది ముందుగానే మనం తెచ్చుకుని పెట్టుకుంటే మనకి ఎటువంటి టెన్షన్ లేకుండా చక్కగా మనము ఆ రోజు పూజ అయితే చేసుకోవాలి. సూర్యనారాయణ స్వామికి ఆ రోజు పూజ చేయడం వల్ల ఆ రోజు చాలా చాలా శక్తివంతమైన కిరణాలు మన మీద తాకుతాయి కాబట్టి చక్కగా మనము సూర్యుడు ఉదయించే అంటే సూర్య కిరణాలు ఎక్కడ పడతాయో అక్కడ చక్కగా మనం పాలు పొంగించి స్వామివారి తులసి కోట దగ్గర స్వామివారికి ప్రసాదాలు నైవేద్యాలు అన్నీ సమర్పించి ఆ తర్వాత మనం ఆ ప్రసాదం నైవేద్యంగా స్వీకరిస్తే చాలా మంచిదండి. దాలి ఏర్పాటు చేసుకోవడానికి ఆవు పిడకలు కూడా ఉండాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.